ఫార్మా విలేజ్కి మేము వ్యతిరేకం అని నేను చెప్పడం లేదు మీరు ఒకటి జాగ్రత్తగా వినండి ఫార్మా సిటీ కోసం ఆ రోజు భూములు సేకరిస్తున్నప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇదే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన స్పీచ్లు నేను మీకు పంపిస్తాను వెంకటరెడ్డి గారు ఈరోజు మంత్రిగా ఉన్న వెంకటరెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు మల్లరెడ్డి రంగారెడ్డి గారు కోదండరెడ్డి గారు ఒక్కరు కాదండి భట్టి విక్రమార్క గారు సీతక్క గారు ఒక్కసారి కాదు పలుమార్లు కందుకూరులో యాచారంలో విస్తృతంగా పర్యటించి ప్రజల్ని రెచ్చగొట్టి ఫార్మా అంటేనే కాలుష్యం ఫార్మా అంటేనే విషయం అని జనం మనసులో విషయం నింపిందే వారు దానివల్ల ఏం జరిగింది ఈరోజు సరే మాకు ఎనిమిదేళ్ళు పట్టింది సిటీ కోసం ల్యాండ్ ఎక్వైర్ చేయడానికి అయినప్పటికీ ఒప్పించి మెప్పించి మొత్తానికి పద్నాలుగు వేల ఎకరాలు సేకరించి ఆ అక్కడ ఉండే పేదవారికి కూడా ఒక విశ్వాసాన్ని కల్పించి చివరికి కేంద్ర స్థాయిలో ఇక్కడ ఉండే మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ కూడా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కూడా సాధించాం ఒక ఫౌండేషన్ వేసి ముందుకు పోవాల్సింది దాన్ని మేము ఎలక్షన్లు ఉన్నాయి ఇప్పుడు అనవసరంగా ఈ టైంలో మళ్ళీ పొలిటిసైజ్ చేస్తారు రాజకీయం చేస్తారనే పక్కకు పెట్టాం ఈరోజు అక్కడికి వచ్చి అదే పద్నాలుగు వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ అని ఏఐ సిటీ అని ఇంకేదో పేరు పెట్టారు ఫోర్త్ సిటీ అని రియల్ ఎస్టేట్ చేస్తున్నారు ఒకవైపు రెండోది ఏం చేస్తున్నారు ఫార్మా విలేజ్ కేసీఆర్ ఫార్మా సిటీ అన్నారు కదా ఆయన ఆనవాళ్ళు ఉండొద్దు కదా దాన్ని రద్దు చేసి ఫార్మా విలేజ్ నువ్వే చెప్తావు కదా ఫార్మా అంటే విషయం అని రేవంత్ రెడ్డి చెప్పినాడు కదా మరి వాళ్ళు ఎమ్మెల్యే ఆయన వచ్చి చెప్పాలి కదా లేదమ్మా ఆ రోజు నేను తప్పు చెప్పాను తప్పుడు కూతలు కూశాను నేను రాజకీయం కోసం అబద్ధాలు చెప్పాను ఈ రోజు నేను చెప్తున్నాను ఈరోజు నేను చెప్పేది నిజం నన్ను నమ్ము అని లెగచర్లకు వచ్చి మాట్లాడమనండి ఎమ్మెల్యే కాదా తొమ్మిది నెలల నుంచి టైం లేదా వచ్చి మాట్లాడమనండి మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు కానీ ప్రజల మీద దౌర్జన్యపూరితంగా అంటే నువ్వు భూమి ఇవ్వకపోతే నేను తొక్కుతాం ఎవడండి తిరుపతి రెడ్డి అడ్రస్ లేని గొట్టంగాడు వచ్చి ఇస్ ఇది ఆగదు ఫార్మ్ ఆగదు నువ్వెవడు చెప్పడానికి నీకేం హక్కు ఉంది ఇష్టారీతిన ఇవాళ ప్రజల మీద జులుం చేయడానికి ఎవరైనా అది మా దానికి మా వ్యతిరేకంగా ఉన్నాం ముఖ్యమంత్రి ఎందుకు పిలవట్లేదు ముఖ్యమంత్రి ఇవాళ ఆయన కాన్స్టియన్సీ రగిలిపోతుంటే రోమ్ నగరం తగలబడుతుంటే ఆయన ఎవరో ఫిడెలు వాయించినట్టు ఈయన మహారాష్ట్రలో ప్రచారం చేస్తాడా ఆయనకి కనీసం కాన్షియస్నెస్ లేదా హృదయం లేదా అది మేము అడిగేది ఎందుకు ఇప్పుడు మల్లన్న సాగర్లో మీకు గుర్తు గుర్తు చేసుకోండి మేము భూసేకరణ చేస్తుంటే ముత్యం రెడ్డి గారు అని ఒక ఆర్డీఓ మీద అక్కడ ప్రజలు కోపంలో పోయాని మీద పెట్రోల్ పోసారు కానీ మేము కేసు పెట్టలేదు ఎందుకంటే ఆవేశకావేశాలకు లోన్ అవుతారు ప్రజలు ప్రాజెక్టు యొక్క విలువ వారికి ఎక్స్ప్లెయిన్ చేసి ఇవాళ ఇదే ముఖ్యమంత్రి కదా కాళేశ్వరం కొట్టుకుపోయింది అన్నాడు మళ్ళీ అదే మల్లన్న సాగర్ నుంచి నీళ్ళు తెచ్చుకుంటున్నాడు అందుకే నేను చెప్పేది ఏమంటే ఏదైనా ప్రాజెక్టు నిజంగా జాతి ప్రయోజనాలకు సంబంధించి విస్తృత ప్రయోజనాలకు సంబంధించిన ప్రాజెక్ట్ వస్తే ప్రజలను ఒప్పించి మెప్పించి వారి మనసు గెలిచి చివరి తెచ్చుకోవాలి అదే మల్లన్న సాగర్ ముంపు గ్రామాల్లో మొన్న మా మహరీష్ రావు గారు అన్నాడు ఇరిగేషన్ మినిస్టర్గా ఒకసారి కాదు వందల సార్లు వాళ్ళతో మాట్లాడారు కాబట్టి మొన్న అదే మల్లన్న సాగర్ ముంపు గ్రామాల్లో మాకు మెజారిటీ వచ్చింది మొన్న శాసనసభ ఎన్నికల్లో ఎందుకు మేము ప్రజల మనసు గెలుచుకున్నాం కాబట్టి అది తరికా ఇదేం పద్ధతి ఇంటికి పోయి అర్ధరాత్రి ఇండ్ల మీద పడి తలుపులు పగలగొట్టి వాళ్ళను ఆడవాళ్ళని చూడకుండా ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేసి తాగిపోయి ఇది ఎక్కడ పద్ధతి ఇది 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 రాజ్యాంగం వద్దమను ఇది న్యాయమా ఇదే మరి ఒక రాజకీయ నాయకుడు ఇంటి మీదకి పోతే ఇట్లాగే ఊరుకుంటారా ఈరోజు రేవంత్ రెడ్డి మొత్తుకుంటా ఉంటాడు కదా నన్ను మూడు గంటలకు వచ్చి అరెస్ట్ చేశారు అంటే నీకు జరిగితే ఒకటి ఇవాళ మాడబిడ్డలకు జరిగితే ఇంకోట పద్ధతేనా అది మా అభ్యంతరం అయ్యా నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా మీకు ఐదేళ్ళు సరే అది రిమాండ్ రిపోర్ట్ కాదు రేవంత్ రెడ్డి డిమాండ్ రిపోర్ట్